Visakha నుంచి రాజమండ్రికు కారులో అక్రమంగా గంజాయి తరలిస్తున్న కేసులో పురోగతి, మీడియా సమావేశంలో వివరణ ఇచ్చిన ఎస్పీ బిందు మాధవ్.
రీసెంట్గా కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఇన్నోవా క్రిస్టా వెహికల్లో గాంజా ట్రాన్స్పోర్ట్ అవుతుందని ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళు వేరే డిస్ట్రిక్ట్స్ అవాయిడ్ చేసి కాకినాడకు వచ్చినప్పుడు కాకినాడ పోలీస్ చేజ్ చేసి వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దానిలో కార్ డ్యామేజ్ అయ్యి వాళ్ళకి కొంత ఇంజూర్ అయ్యి ముద్దాయిలు తప్పించుకున్నారు వెహికల్ వదిలేసి. అప్పుడే గాంజా సీజర్ చూపించాము. దాని తర్వాత ఇన్వెస్టిగేట్ చేసి దీనికి లింక్ ఎవరున్నారు అని వెరిఫై చేసి దీనిలో మొత్తం 8 మంది ముద్దాయిలు ఐడెంటిఫై అయితే ముగ్గురిని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో ఇద్దరు లేడీస్, ఒక మేల్ పర్సన్ ఉన్నారు. కదం సింగ్ అని, కంకర్ దేవి అని, మోఫీ కన్వర్ అని, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి లీడ్స్ తీసుకొని ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఇది అవుట్ ఆఫ్ స్టేట్ కూడా లింక్ వస్తుంది. సో అదర్ స్టేట్స్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో టీమ్ ఫామ్ చేసి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకురావడం జరుగుతుంది. దీనిలో మొత్తం 175 గాంజాయి ప్యాకెట్లు, వాటి మీద కిట్ కిట్ అని ఒక కవర్ ఉంది. ఆ కవర్ లోపల పెట్టిన 175 గంజాయి ప్యాకెట్లు ఒక్కొక్కటి 2 కిలోలు బరువు ఉన్నాయి. Totally 383 kgs ganja worth about 20 lakhs. అట్లనే ఇన్నోవా క్రిస్టా వెహికల్, 2 సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. Total property worth around 30 lakhs has been seized in this case. దీనిలో ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి అట్లనే వీళ్ళు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వీళ్ళు కొంచెం ఆర్గనైజ్డ్గా చేస్తున్నట్టు కనిపిస్తుంది కాబట్టి వాళ్ళ ఎసెట్స్ ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎసెట్స్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. ఇదే జగ్గంపేట పోలీస్ స్టేషన్లో ఇంతకుముందు ఒక గంజాయి ముద్దాయి తాలూకు ఇల్లు అటాచ్ చేశారు, పొలం అమ్మిరు, అతని పొలాన్ని అటాచ్ చేయడం జరిగింది.
పొలం సార్ 80.
ఈ గంజాయి ప్రొసీడ్స్తో కొన్నాడు అదని మనం ఎస్టాబ్లిష్ చేసి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఆ పొలాన్ని కూడా అటాచ్ చేయడం జరిగింది. అట్లనే ఈ కేసులో కూడా we will take it very seriously. అందులో ఏవైతే ఆస్తులు దీని నుంచి సంపాదించారని ఐడెంటిఫై అవుతుందో అవన్నీ అటాచ్ చేయడానికి we will complete the procedure and get the remaining accused also. దీనిలో ఇంకొక విషయం, ఈ పెడ్లర్స్ కానీ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళందరికీ through media I want to warn them, there is a provision under NDPS Act. వాళ్ళు కనుక రెసిస్ట్ చేసి ఏదన్నా ఫోర్స్ యూజ్ చేస్తే we are authorised to open fire on them. కాల్చి పడేస్తాం ఎక్కడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. ఇంకా నుంచి we will take it very very seriously. We have already been taking it seriously. ప్రతిసారి కూడా we are very aggressive. కాకినాడలో ట్రాన్స్పోర్ట్ అవుతుంది అని ఎక్కడి నుంచన్నా ఇన్ఫర్మేషన్ వచ్చి మిస్ అయింది లేదు ఇంతవరకు. ప్రతిసారి మనమే పట్టుకున్నాం. అది ఎటు రూట్లో వస్తున్నా కానీ కాకినాడ దాటి పోవటానికి ఇప్పటిదాకా ఎవరు సక్సెస్ఫుల్ కాలేదు. సో ఇక మీదట ఇంకా ఎక్కువ అగ్రెసివ్గా ఉంటాం మేము, కాల్చి పడేస్తాం ఏదైనా తేడా వస్తే. I'm warning all of them through media. Thank you.
Sir,
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని వీరభద్ర చికెన్ షాపులో పనిచేసే ఇద్దరి యువకుల మధ్య 100 రూపాయల పంచాయతీలో ముదిరిన గొడవ, జానీ భాషని కత్తితో పొడిచిన రియాజ్, పేగులు బయటికి రావడంతో స్థానిక ఆసుపత్రికి పరుగులు తీసిన జానీ భాష, విచారణ చేపట్టిన పట్టణ పోలీసులు. పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్ ఎదురు బొలెరో బండి ఒక ద్విచక్ర వాహనదారుడిని ఢీ కొట్టి కనీసం ఆపకుండా ఈడ్చుకుంటూ దాదాపు 2 కిలోమీటర్ల వరకు వెళ్లిన సంఘటన పిడుగురాళ్లలో జరిగింది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రజలకు సేవ చేస్తున్న ఇన్ సర్వీస్ డాక్టర్లకు న్యాయం చేయాలని పల్నాడు జిల్లా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్లు డిమాండ్ చేశారు. మంగళవారం నరసరావుపేట జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు.
ఈ స్ట్రైక్ అనేది ముఖ్యంగా 5 అంశాల మీద జరగడం జరుగుతుంది. అది ఫస్ట్ థింగ్ ఏంటంటే revoke GO number 99. Already last year 20% service కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు 15% చేయడం జరిగింది. అందులో కూడా ఓన్లీ 7 బ్రాంచెస్ మాత్రమే పరిమితం చేయడం జరిగింది. అలాగే ఇంకోటి, ఎన్నో ఇయర్స్ నుంచి 16 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి సేమ్ క్యాడర్లో సీనియర్స్ అందరూ సేమ్ క్యాడర్లో వర్క్ చేయడం జరుగుతుంది. వాళ్ళ గురించి కూడా టైం అండ్ ప్రమోషన్ గురించి కూడా ఈ స్ట్రైక్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే ట్రైబల్ ఎలిమెంట్స్, గిరిజన ప్రాంతాల్లో కనీస సౌకర్యాలు లేకుండా మా డాక్టర్స్ అనేది అక్కడ కష్టపడుతున్నారు. వాళ్ళకి కనీసం వసతులు లేకపోయినా అక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి ట్రైబల్ ఎలవెన్స్ కోసం దీనికోసం స్ట్రైక్ చేయడం జరుగుతుంది. అలాగే నోషనల్ ఇంక్రిమెంట్స్, అలాగే ఎఫ్డిపి ఎలవెన్స్, చంద్రన్న సంచార చికిత్స కోసం గవర్నమెంట్ అనేది 4,500 ఇస్తా అన్నారు. అది ఇప్పటి వరకు అమలు చేయలేదు. సో 5 డిమాండ్స్ మీద, న్యాయబద్ధమైన డిమాండ్స్ మీద మేము ఈ స్ట్రైక్ అనేది చేయడం జరుగుతుంది. దీని ద్వారా గవర్నమెంట్ అనేది స్పందించి మా మీద కనికరం చూపించి ఈ డిమాండ్స్ అన్ని చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
రోడ్డుపై ప్రమాదకరంగా ద్విచక్ర వాహనం మీద స్టంట్స్ చేస్తూ ప్రవర్తించిన చిన్నారులను ఆపి కౌన్సిలింగ్ ఇచ్చి మైనర్లను మందలించిన ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత.
ఎక్కడ చదువుతున్నావు? కోటపల్లి పాలిటెక్నికల్ కాలేజ్. తప్పు కదా? యాక్సిడెంట్ అయితే ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడికి నిండా 16 సంవత్సరాలు లేవు. వీడు బండి వేసుకొని ఫిల్టర్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. అదే కదా, ఇంట్లో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతల పోలీస్ వెహికల్ వస్తుంది, కాన్వాయ్ సంగతి తెలుసు.